హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. Welcome to Prashanti cooking and health అండి. నేను ప్రశాంతిని. ఈరోజు వీడియోలో ఎంతో ఆరోగ్యకరమైన సజ్జలు ఇడ్లీ చూపిస్తానండి. అలాగే పల్లీ చట్నీ చూపిస్తాను. చాలా మెత్తగా, చాలా రుచిగా, ఆరోగ్యానికి చాలా మంచిదండి ఈ సజ్జల ఇడ్లీ. షుగర్ పేషెంట్లకు కానీ అలాగే వెయిట్ తగ్గాలనుకున్న వాళ్ళకి కానీ ఈ సజ్జల ఇడ్లీ తినటం వల్ల చాలా మంచిదండి. మీరు కానీ ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, మీకు కానీ చాలా బాగా నచ్చుతుంది. మరి వీడియోలోకి వెళ్ళే ముందుగా ఫస్ట్ టైం కొత్త వాళ్ళు వీడియో చూస్తుంటే మా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరి వీడియోలోకి వెళ్ళిపోదాం. చూడండి, సజ్జల రవ్వ అండి. ఇది నేను కిరాణా కొట్లో తీసుకున్నాను. డిమార్ట్లలో, సూపర్ మార్కెట్లో ఎక్కడైనా దొరుకుతుంది. అలాగే మీరు సజ్జలతో అయినా చేసుకోవచ్చండి. ఈ రవ్వ టూ ఫిఫ్టీ ఎంఎల్ కప్పుతో ఒక రెండు కప్పులు రవ్వ తీసుకుంటున్నాను. ఆ గ్లాస్ నిండా మంచినీళ్ళు తీసుకొని ఇప్పుడు కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ ఇది కాస్త ముద్దగా కలుపుకోవాలండి. ఇలా బాగా కలిపేసుకుని రవ్వని కొంచెం ఇలా పట్టుకొని ఇలా చూస్తే ఉండగా రావాలండి. ఈ విధంగా కలుపుకొని పైన మూత పెట్టి ఆరు నుంచి ఎనిమిది గంటల సేపు ఈ రవ్వను నాననివ్వాలండి. చూడండి, ఒక గ్లాస్ నీళ్ళు తీసుకుంటే కొంచెం మిగిలాయి. మిగిలినవన్నీ రవ్వలోనే కలిపేసాము. ఇప్పుడు మనం రవ్వ తీసుకున్న కప్పుతోనే ఒక కప్పు నిండా మినప్పప్పు తీసుకొని నీళ్ళు పోసుకొని శుభ్రంగా బాగా కడిగేసుకొని మళ్ళీ నీళ్ళు వంచేసి మళ్ళీ పైకల్లా నీళ్ళు పోసుకొని ఒక నాలుగు గంటల సేపు మినపప్పును నానబెట్టుకోండి. చూడండి, రవ్వ ఎనిమిది గంటల సేపు నానబెట్టుకున్నాను. నీళ్ళన్నీ బాగా పీల్చేసేయి, కొంచెం డ్రైగా తయారైంది రవ్వ. మినపప్పు కానీ నాలుగు గంటలు నానింది. శుభ్రంగా ఒకసారి మళ్ళీ కడిగేసుకొని పెద్ద మిక్సీ జార్లో మినపప్పు అంతా వేసుకొని ఈ మినప్పిండి మరీ గట్టిగా లేకుండా కొంచెం నీళ్ళు పోసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోండి. చూడండి, బాగా మెత్తగా పట్టుకొచ్చాను. సజ్జ రవ్వ నానబెట్టుకునింది కొంచెం పెద్ద పలుగ్గా, కొంచెం పెద్ద రవ్వగా ఉంటే అది కాస్త మిక్సీ వేసుకోండి. లేదంటే సన్నగా ఉంటే, నేను తీసుకున్న రవ్వ మాత్రం బాగా సన్నగా ఉంది, అందుకని అదే రవ్వలో మిక్సీ పట్టకుండానే మినప్పిండి కలిపేస్తున్నాను. మీకు కానీ కొంచెం పెద్ద రవ్వగా అనిపిస్తే ఒకసారి మిక్సీ పట్టుకోండి, కొంచెం నీళ్ళు వేసుకొని, అప్పుడు బాగుంటుంది. చూడండి, మినప్పిండి ఈ రవ్వ బాగా కలిపేసి పైన ప్లేట్ పెట్టి నైట్ అంతా రవ్వకి రెస్ట్ ఇవ్వండి. ఉదయాన్నే చూపిస్తున్నాను. చూడండి, బాగా పులిసింది, పైన ప్లేట్ అంతాగానే అయింది. ఇదంతా నీట్గా తీసేసుకోండి, ప్లేట్కి ఉండేదంతా కానీ. చూడండి ఎంత బాగా పులిసిందో పిండి. ఇదంతా బాగా కలిపేసుకోండి.
నీట్గా ఇలా బాగా కలుపుకొని, మీకు పిండి కొంచెం గట్టిగా అనిపిస్తే కొంచెం నీళ్ళు పోసుకొని కొంచెం బాగా కలుపుకోండి. మరీ గట్టిగా ఉండకూడదు, మరీ పలచగా ఉండకూడదు, మీడియంలో ఉండాలండి. ఇప్పుడు మీకు టిఫిన్కి ఎంత అవసరమో పిండి అంత పిండి మరొక గిన్నెలో తీసుకొని ఈ పిండి ఫ్రిడ్జ్లో పెట్టుకొని మీకు రేపు టిఫిన్ చేసుకోవాలనుకుంటారో అప్పుడు పిండి బయట తీసుకొని కొంచెం కూలింగ్ తగ్గిన తర్వాత టిఫిన్ చేసుకోవచ్చు అండి. ఇప్పుడు తీసుకున్న పిండిలోకి కొంచెం సాల్ట్ వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని ఈ పిండిలో బాగా కలిసే విధంగా సాల్ట్ అంతా బాగా కలిపేసుకోండి. ఇలా బాగా కలుపుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు ఇడ్లీ పాత్ర తీసుకోండి. ఇప్పుడు ఈ ప్లేట్లన్నీ కానీ పక్కన పెట్టుకోండి. ఒక గ్లాసు నీళ్ళు పోసుకొని స్టవ్ వెలిగించుకొని ఈ నీళ్ళు మరగనివ్వాలండి. ఇవి మరిగే లోపల మనం ఇడ్లీ ప్లేట్లో ఇడ్లీ పెట్టుకుందాము. ఇప్పుడు మీకు ఎన్ని ప్లేట్లలో ఇడ్లీ కావాలనుకుంటారో అన్ని ప్లేట్లకి ఇలాగ ఆయిల్ కొంచెం స్ప్రెడ్ చేసుకోండి. ఇలా చేత్తో అయినా బ్రష్తో అయినా ఇలా రుద్దేసుకొని ఇప్పుడు ఇడ్లీ పిండిని ఇలాగా ప్లేట్లో పెట్టేసుకోండి. మరి పైకల్లా పెట్టకుండా పిండిని కొంచెం తగ్గించి పెట్టుకోండి. అవి ఉడికిన తర్వాత మరి కాస్త కొంచెం పైకి వస్తాయి కాబట్టి చూడండి, ఇలాగా ఇడ్లీ ప్లేట్లు పెట్టుకొని ఇప్పుడు నీళ్ళు మరుగుతున్నాయి కదా, ప్లేట్లు పెట్టుకోండి. ఈ రంధ్రాలన్నీ ఒకే చోట వచ్చే విధంగా చూసుకోండి. లేదా ఆవిరికి వచ్చిన నీళ్ళంతా కింద ఇడ్లీ మీద పడి ఇడ్లీ కొంచెం పాడవుతాయి, చూసేదానికి బాగుండవు. చూడండి, ఇప్పుడు పైన మూత పెట్టేసి పదిహేను నిమిషాల సేపు ఇడ్లీ ఉడికించుకోవాలండి. ఇప్పుడు పల్లీ చట్నీ చేసుకుందాము. చూడండి, ఒక పచ్చిమిరపకాయ, రెండు వెల్లుల్లిపాయలు, కరివేపాకు, పల్లీలు తీసుకున్నాను. ఇప్పుడు ఒక చిన్న కడాయి పెట్టుకొని ఒక స్పూన్ అండి ఆయిల్ వేసుకొని ఇలా పచ్చిమిరపకాయలు తుంచి వేసుకొని ముక్కలుగా వెల్లుల్లిపాయలు కరివేపాకు అన్నీ వేసుకొని ఇవన్నీ కొంచెం దోరగా వేపుకోండి. ఇలా వేపుకొని ఇప్పుడు పల్లీలు వేసుకోవాలి. పావు టీ గ్లాస్ వేసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ కానీ దోరగా చిన్న మంట మీద పప్పు లోపలికల్లా వేగేంతసేపు బాగా వేపుకొని ఒక్క చిటికెడు జీలకర్ర వేసుకోండి. ఇది కానీ ఒక్కసారి ఇలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇడ్లీ కానీ చూడండి పదిహేను నిమిషాలు ఉడికింది. పైన మూత పెట్టి పక్కన పెట్టుకోండి. చట్నీ మిక్సీ పట్టుకుందాము. చిన్న మిక్సీ జార్ తీసుకొని వేపుకున్నవన్నీ మిక్సీ జార్లో వేసుకొని కొంచెం అండి చూడండి కొంచెం చింతపండు వేసుకొని ఇప్పుడు రుచి తగినంత ఉప్పు వేసుకొని కొంచెం నీళ్ళు పోసుకోండి చట్నీ బాగా మెత్తగా వచ్చేదానికి.
చట్నీ బాగా మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. చూడండి, మిక్సీ పట్టుకోవచ్చాను. ఇప్పుడు ఇదంతా ఒక బౌల్లో తీసేసుకోండి.
మీకు మరీ కాస్త కొంచెం గట్టిగా ఉంది అనుకుంటే కొంచెం నీళ్ళు పోసుకొని సర్వ్ చేసుకోండి. ఇప్పుడు దీంట్లో పోపు పెట్టుకున్నాను. పోపు లేకుండా అయినా తినేయొచ్చండి. ఇష్టపడే వాళ్ళు అయితే ఇలా పోపు పెట్టుకోవచ్చు.
చట్నీ రెడీ అయిపోయిందండి. వేరుశనగ పప్పు చట్నీ చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. చట్నీ ఏ టిఫిన్లోకైనా బాగుంటుంది. చూడండి, సజ్జల ఇడ్లీ అన్నీ ఇప్పుడు మనం ప్లేట్లో తీసేసుకుందాము. చూడండి, ఇడ్లీ తీసుకున్నాను, అలాగే చట్నీ పెట్టుకున్నాను. పొడిగానే వేసుకుంటున్నానండి. మునగాకు చింతాకుతో పొడి చేసి చూపించాను కదా. ప్రతిరోజు కొంచెం తినటం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిదండి. మీరు ఏ టిఫిన్ చేసుకున్నా కానీ నేను వీడియో చేసి పెట్టున్నాను, చూడని వాళ్ళు మా ఛానల్లో ఒకసారి చూసేయండి. ఇడ్లీ చూడండి ఎంత మెత్తగా ఉందో. మీరు కానీ ఒకసారి ఇలాగా సజ్జ ఇడ్లీ తయారు చేసుకోండి. షుగర్ పేషెంట్లకు చాలా మంచిదండి. అలాగే వెయిట్ లాస్ అవ్వాలని చాలా చేస్తుంటారు, వెయిట్ కొంచెం కూడా తగ్గకుండా ఉంటారు. ఇటువంటి టిఫిన్స్ తింటుంటే వెయిట్ కానీ తగ్గించుకోవచ్చండి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మీరు ట్రై చేసి మీకు ఎలాగొచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియజేయండి ఫ్రెండ్స్. అందరికీ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి వీడియోస్ మరిన్ని చూడాలి అంటే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి.